కడప జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద ఏపీసీసీ చీఫ్ YS Sharmila వినూత్నమైన రీతిలో నిరసన వ్యక్తం చేశారు. కడప స్టీల్ ఫ్యాక్టరీకి కొబ్బరికాయ కొట్టి నిరసన తెలిపారు. కడప స్టీల్ అంటే కొబ్బరికాయలు కొట్టే ప్రాజెక్ట్ అని YS Sharmila విమర్శించారు. సీఎంలు మారటం, కొబ్బరికాయలు కొట్టడం ఇదే తంతుగా మారిపోయిందని ఆమె ఆరోపించారు.
కడప స్టీల్ ఫ్యాక్టరీ శంకుస్థాపనల ఫ్యాక్టరీగా మిగిలిపోయింది. చెల్లి పెళ్లి చేయాలి మళ్ళీ మళ్ళీ అన్నట్టు కడప స్టీల్ ఫ్యాక్టరీకి శంకుస్థాపనలు చేయాలి మళ్ళీ మళ్ళీ లాగా తయారైంది ఈరోజు. టెంకాయలు కొట్టే ప్రాజెక్టుగా కడప స్టీల్ ఫ్యాక్టరీ గత పాలకులు తయారు చేశారు. ఇది ఎక్కడి న్యాయమని అడుగుతున్నాం. ఈ ప్రాజెక్టు టేకాఫే కాదా? ఇది కేవలం శంకుస్థాపనలు చేయడానికి మాత్రమే ఈ ప్రాజెక్టు పేరును వాడుకుంటున్నారు నాయకులు. టెంకాయలు కొట్టడానికి మాత్రమే ఈ ప్రాజెక్టును వాడుకుంటున్నారు. మేము సింబాలిక్గా టెంకాయలు కొడితేనన్నా మీరు కొట్టిన టెంకాయలు గుర్తొస్తాయి, మీరు చేసిన శంకుస్థాపనలు గుర్తొస్తాయి అని ఈరోజు Congress పార్టీ ఈ ప్రయత్నం చేస్తుంది.
విజయవాడను ముంచెత్తిన బుడమేరు వరదలపై శాసన మండలిలో అధికారులు